हाँ, मंगाओ.
Sixteen model, Trend Line, single owner.
गाड़ी मंगाओ, बस मैं इधर ही हूँ. టైర్లు ఓకే ఉన్నాయి సార్. డోర్ ఒరిజినల్. ఈ కింద ప్రతి బండి మహీంద్రా ఎక్సీ కింద ఇక్కడ చిన్నగా లైట్గా రస్టింగ్ అయితే ఇక్కడ వేపిస్తారు. ప్రతి బండికి ఉంటుంది అది. ఈ బండికి కూడా ఉంది. ఇంటీరియర్ సూపర్ ఉంది. సన్ రూఫ్ వర్కింగ్లో ఉంది. బండికి ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఇగో డోర్లు అయితే ఒరిజినల్. ఈ డోర్కి ఎక్కడ రస్టింగ్ లేదు. ఓన్లీ ముంగ డోర్కి ఉంటే చేపించారు. ఇది ఓకే ఉంది. సీట్లలో కూడా రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. సెవెన్ సీటర్ డీజిల్ బండి. లీటర్కి పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తుంది. గ్లాసులన్నీ ఒరిజినల్ సార్. ఏ గ్లాసు రిప్లేస్ కాలేదు. మొత్తం బిఎఫ్ సిరీసే ఉంది. లెఫ్ట్ సైడ్ ఓకే ఉంది సార్. ఎక్కడ ఏ పీసు రిప్లేస్ లేదు, ఎక్కడ రస్టింగ్ లేదు, ఒక డోర్లో తప్ప. Stepney okay, not bad. Running టైర్లు అయితే సిల్ టైర్లు ఉన్నాయి. Dickey door original, dickey glass original. టైర్లు అన్నీ ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. ఈ డోర్ ఒరిజినల్, ఈ డోర్ గ్లాస్ ఒరిజినల్ బిఎఫ్. ఈ గ్లాసు కూడా ఒరిజినల్ సార్. ఈ డోర్ కూడా ఇక్కడ వేయించారు ఈ ఎడ్జ్ మీద. డోర్ ఒరిజినల్ కానీ ఆ ఎడ్జ్లకు అన్నిటికీ రస్టింగ్లు వస్తాయి, అందుకే చేయించారు. ఓకే, మన బానట్ అవుట్ బాను. Push button start, auto climate control A C, inbuilt music system. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత ఇస్తుందో చూపెడుతుంది. ప్రెసెంట్ పన్నెండు చూపెడుతుంది. డెబ్బై రెండు వేల కిలోమీటర్ పోయే, సారీ, డెబ్బై రెండు కిలోమీటర్ పోయే మైలేజ్ డీజిల్ ఉంది. ఒక లక్ష రెండు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ తిరిగింది. క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి. యాక్సిడెంట్ బండి కాదు. ఇక బండికి సంబంధించిన బయోడేటా.
సిల్ టైర్ ఉంది. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. హెడ్ లైట్లు షోరూమ్ నుంచి వచ్చినవి ఉన్నాయి సార్. రెండు వేల పదిహేను ఆగస్టు, ఇగో రెండు వేల పదిహేను August. Left side apron okay. Bonnet original, showroom నుంచి వచ్చిన బానట్ సార్. బానట్ బాన పెట్టలే. Chassis number okay. Right side apron okay ఉంది. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఇంజిన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు బండికి. చలో దా. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం. వీటి మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు థర్టీన్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ఈరోజు విడేస్తుంది ఇది మహీంద్రా X U V five double zero W ten రెండు వేల పదిహేను అక్టోబర్ సారీ రెండు వేల పదిహేను ఆగస్టు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను డిసెంబర్ రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై డిసెంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. మన దగ్గర అయితే ఇక్కడైతే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్కి జీవితకాలం అయిపోతుంది. మళ్ళీ తర్వాత ఒక ఫైవ్ ఇయర్స్ మనం గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. ఒక లక్ష మూడు వేల కిలోమీటర్ తిరిగింది. ముంగట రెండు సైడ్ రెండు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల టైర్లు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంది. ఒక్క గ్లాస్ రిప్లేస్ కాలే. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు మారలేదు. చిన్న చిన్న టచ్ అప్ లైన్, బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. లక్ష మూడు వేల కిలోమీటర్ తిరిగింది. X U V five hundred W ten ఇది. సన్ రూఫ్ వస్తుంది. ఎనిమిది ఎయిర్ బ్యాగులు, push button start, alloy wheels, A B S brake, auto climate control A C, four power windows, power steering వస్తుంది. క్రూజ్ కంట్రోల్ ఉంటుంది. వాయిస్ కమాండింగ్ ఉంటుంది. మనం పోయే స్పీడ్కు డిస్ప్లేలా ఎంత మైలేజ్ ఇస్తుందో చూపెడుతుంది. ఉన్న డీజిల్కి మనం ఇంకెంత దూరం ప్రయాణం చేయగలుగుతామో కూడా చూపెడుతుంది. గ్రే కలర్ డీజిల్ బండి, లక్ష మూడు వేల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ అయితే రీడింగ్ జెన్యున్ అంటుండు. మనం షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోవాలి. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు. బార్గెనింగ్ ఉంది. మహీంద్రా X U V five double zero W ten ఇది. దీంట్లో W four, W five, W six, W seven, W eight, W nine, W ten, W eleven. W eleven తర్వాత ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ వచ్చింది. రెండు వే డబ్ల్యూ ఫోర్ నుంచి డబ్ల్యూ లెవెన్ వరకు ఈ వెహికల్స్ ఉంటాయి. కస్టమర్ ధర ఏడు లక్షల ఇరవై ఐదు వేలు. బండి యాక్సిడెంట్ బండి కాదు. కింద రెండు డ్రైవర్ డోరును లెఫ్ట్ సైడ్ కో డ్రైవర్ డోర్ల కింద రస్టింగ్ వస్తే పేస్ట్ పెట్టి అదొకటి చేపిచ్చిర్రు. నేను మీకు అది కూడా చెప్పిన. గ్రే కలర్ డీజిల్ బండి, లీటర్ పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ నెంబర్ కాదు, యూపీ నెంబర్. ఎన్ఓసి ఇస్తా, ఇన్వాయిస్ వేరే బండి తీస్తా. ఒకవేళ మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటా అంటే లేదు చేయమంటే నేను తెలంగాణ వేసిస్తా. కస్టమర్ ధర ఢిల్లీ ప్రైస్ ఏడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు. బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్న ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. డీలర్ను లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలర్కి అయితే మీరు అమౌంట్ అంతా వాళ్ళకి ఆర్టీజీఎస్ చేయరి. నేను బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా. ఇరవై వేలు కమిషన్ తీసుకుంటా. బండి రావడానికి ఇరవై వేలు ఖర్చు అవుతుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్. బండి బండి.